Good morning friends. అసలు మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుంది? సడన్గా మంచు మనోజ్కి గాయాలతో హాస్పిటల్లో నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక వీడియో మీడియా రిలీజ్ చేసింది. మనోజ్కి తీవ్రమైన గాయాలు జరిగాయి, వెన్నుపూస కూడా విరిగిపోయింది. సో మంచు విష్ణు, మంచు మోహన్ బాబు గారు కలిపి ఆస్తుల కోసమని ఈ తగువు పెట్టుకొని మంచు మనోజ్ని శుభ్రంగా కొట్టిపించేశారు అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. ఆ తర్వాత కొంతసేపటికి మంచు మనోజ్ మీడియా వాళ్ళతో చెప్తూ, నా మీద ప్రాబ్లం ఉంటే నాతోనే చేసుకోవాలి తప్ప నా భార్యని నా పిల్లల్ని కూడా ఈ తగువులో ఇన్వాల్వ్ చేయడం ఏంటి అని అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీని తర్వాత మంచు మోహన్ గారు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, నా కొడుకు చిన్న కొడుకు మంచు మనోజ్తో నాకు ప్రాబ్లం ఉంది, నాకు సెక్యూరిటీ ఇప్పించండి, ఆస్తి కోసం నన్ను ఇలా చేస్తున్నాడు అని చెప్పి అతను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి ఈ తగువు, ఏంటి ఈ కథ, అసలు ఏం జరుగుతుంది, ఏం అర్థం కావట్లేదు. అసలు మంచు విష్ణు పెళ్ళికి, మంచు మనోజ్ గారి పెళ్ళికి మంచు విష్ణు ఫ్యామిలీ అటెండ్ కాలేదు. కేవలం మంచు లక్ష్మి గారు మాత్రమే చేశారు ఆ పెళ్ళి. మీరు చూసుంటుంటే మంచు మనోజ్ గారికి ఆల్రెడీ ఇంతకుముందు పెళ్ళి అయిపోయింది. బట్ ఆవిడతో అతను డైవోర్స్ తీసుకొని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. భూమా మౌనికని చేసుకున్నారు. కొన్నాళ్ళ క్రితమే, అంటే 7 మంత్స్ బ్యాక్ ఆమెకు ఒక పాప కూడా పుట్టారు. అంటే మంచు మనోజ్కి, విష్ణుకి, మోహన్ బాబు గారికి అసలు ప్రాబ్లం ఏంటి? ముగ్గురు కూడా తన కొడుకులే కదా, తన పిల్లలే కదా. సో అలా ఏం ప్రాబ్లం వచ్చింది, అసలు వీళ్ళకి ఎందుకు ఇంత డిస్ప్యూట్స్ వచ్చాయి అనే కోణంలో రకరకాలుగా మీడియాలో రకరకాలుగా న్యూసెస్ వస్తున్నాయి. ఈ నిన్న నైట్ ఒక ఇన్సిడెంట్ ఏమంటే, మంచు మోహన్ బాబు గారి గేట్ దగ్గర మంచు మనోజ్ గారు వాళ్ళ మొత్తం వాళ్ళ సర్కిల్ మొత్తాన్ని తీసుకొని వెళ్ళి, వాచ్మెన్ నువ్వు గేట్ తీ, నా పాప లోపల ఉండిపోయిందని చెప్తున్నారు. అంటే తన పాపని ఎందుకు వాళ్ళు దాచేస్తారు, తన పాపని ఎందుకు లోపల పెట్టేసుకుంటారు? తన అది ఒక ఎలా ఆలోచించుకోవాలంటే, అసలు వాళ్ళ పాప ఎలా అక్కడికి వెళ్ళిపోయి అక్కడ వెళ్ళి ఉంటుంది అంటే, పాపని ఏమైనా అంటే సమ్ లైక్ పాపని ఏమైనా వాళ్ళు తీసుకొని వీళ్ళకి చూపించకుండా ఏదైనా పాపని మధ్యలో పెట్టి అలా ఏదైనా జరుగుతుందా? ఈ మంచు మనోజ్ చెప్తున్నారు నాకు ఆస్తి మీద కానీ దేని మీద కానీ నాకు ఇది లేదని చెప్తున్నారు. బట్ మంచు మోహన్ బాబు గారు ఏం చెప్తున్నారు, రే నువ్వు కూడా నా కొడుకువి, నేను అందరికన్నా నిన్నే బాగా చదివించుకున్నాను, నిన్నే ప్రేమగా చూసుకున్నాను, కానీ నువ్వే అన్నీ చూసుకో అని నేను చెప్పినప్పుడు లేదు నేను సినిమాలు చేసుకుంటాను, నేను సినిమా దారిలోనే వెళ్తాను, నేను ఇలా చేస్తాను అలా చేస్తానని నువ్వు వెళ్ళావు. సో నేను అప్పుడు చెప్పాను, కానీ నువ్వు అది చెయ్యలేదు, అది నీ పొరపాటు. ఈ ఆస్తి మొత్తం నాకు మా నాన్నగారు వాళ్ళు ఇచ్చింది కాదు, నేను మద్రాసు రోడ్ల మీద అడుక్కొని తిన్నాను, నాకు ఒక్క రూపాయి కూడా మా నాన్నగారు వాళ్ళు వెయ్యలేదు, ఇవ్వలేదు. ఇదంతా నేను కష్టపడి 500 సినిమాలకు పైగా చేసుకొని నేను ఇదంతా సంపాదించింది. మీరెవ్వరూ కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. మంచు మోహన్ బాబు గారికి మొత్తం 40 కాలేజీలు ఉన్నాయండి.
ఆ కాలేజీలు మొత్తం కూడా మంచు విష్ణు గారే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంట. సో మంచు లక్ష్మి గారు కూడా తన బిజినెసెస్ అనేవి తను సపరేట్గా చూసుకుంటున్నారు. సో ఈ మంచు మనోజ్ గారితో ఎందుకు ఇంత ప్రాబ్లం వచ్చింది, తన ఫ్యామిలీకి ఎందుకు ఇంత అగైనిస్ట్ అయిపోయాడు ఆ అబ్బాయి అని ఆలోచించి, మంచు మనోజ్ గారు మంచు మోహన్ బాబు గారికి సెకండ్ వైఫ్కి పుట్టిన మొదటి బాబు, అంటే ఒకే ఒక బాబు పుట్టాడు. అంటే మోహన్ బాబు గారికి మొదటి భార్యకి ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. మంచు విష్ణు, మంచు లక్ష్మి గారు ఉన్నారు. తర్వాత సెకండ్ వైఫ్కి మంచు మనోజ్ గారు ఉన్నారు. సో ముగ్గురిని కూడా ఎప్పుడు ఏ ఇది లేకుండా ముగ్గురిని కూడా సమానంగా చూసుకొని సమానంగా పెంచుకున్నారు. ఎంతో ముద్దుగా పెంచుకున్నారు. ఈ ముగ్గురు కూడా కలిపి చాలా సినిమాలు కూడా చేశారు. అవి కూడా చాలా హిట్ కూడా కొట్టాయి. సడన్గా ఇంత మంచి ఫ్యామిలీ గురించి ఇప్పుడు రెండు రాష్ట్రాల వాళ్ళే కాదు, మొత్తం మొత్తం ఇండియాలో అందరూ కూడా ఈ టాపిక్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఎన్ని కోట్లు సంపాదిస్తే ఏంటి, ఎంత కూడబెట్టుకుంటే ఏంటి, ఈ రోజు పరువు తీసుకొని వెళ్ళి మార్కెట్లో పెట్టుకున్నట్టుగా జరిగింది కదా. మంచు మనోజ్ గారు అంటున్నారు, మా నాన్నగారు అంటే పిల్లల్ని ఎవరైతే చిన్నపిల్లల్ని చూసుకునే నానీస్ ఉంటారో, చిన్నపిల్లల్ని చూసుకునే ఆయాలు అంటాం కదా మనము, వాళ్ళని వాళ్ళు నానీస్ అంటారు. మా నాన్నగారు నానీస్ని చాలా దారుణంగా తిడతారు. మా నాన్నగారు నానీస్ మీద చాలా నీచంగా మాట్లాడతారు. కానీ నానీస్ ఎవరు కూడా వచ్చి మీడియా ముందున కంప్లైంట్ ఇవ్వట్లేదు అంటున్నారు. అంటే మంచు మనోజ్ గారు పాపని చూసుకుంటున్న నానిని మంచు మన మోహన్ బాబు గారు ఏమైనా తిట్టడము మంచు మనోజ్ గారికి, ఆ భూమారెడ్డి గారికి ఇష్టం లేదా? పాపని మంచు మోహన్ గారి దగ్గర ఉంచడము ఈ భూమాకి మనోజ్ గారికి ఇష్టం లేదా? నాకు అర్థం కావట్లేదు. నా అక్క ఫ్యామిలీ వెళ్ళి ముంబైలో సెటిల్ అయ్యారు. నా అన్నయ్య ఫ్యామిలీ వెళ్ళి దుబాయ్లో సెటిల్ అయ్యారు. అంటే ఇప్పుడు ఈ మంచు భూమా మౌనిక గారు, మంచు మనోజ్ గారు ఎక్కడ ఉంటున్నారు? అంటే మంచు మనోజ్ గారు ఏం చెప్తున్నారంటే, నేను మా నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, గత 6-7 మంత్స్గా 1 ఇయర్గా నేను అక్కడే ఉన్నాను అని చెప్తున్నారు. కానీ అతను ఏం చెప్తున్నారంటే, మంచు మోహన్ గారు సడన్గా వాళ్ళ మనుషులు తీసుకొని ఇంటిపైన అటాక్ చేసేసి ఇల్లుని దోచేసుకుందామని చెప్పేసి ఇంటిపైన అటాక్ చేశారు. ఆ ప్రమాదంలో మాకు ఆర్గ్యుమెంట్స్ జరిగి మనోజ్ని నెట్టడం జరిగింది. అందులో చిన్న చిన్న దెబ్బలు జరిగాయి. బట్ నా మనోజ్ నన్ను మాత్రం కొట్టలేదు అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ మధ్య ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమంటే, మోహన్ బాబు గారి ఇంట్లో పనిచేసే పని మనిషి బయటికి పని అయిపోయి బయటకు వచ్చినప్పుడు ఎవరో కొంతమంది వ్యక్తులు ఆమెతో మాట్లాడుతూ అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని కంగించి మాట్లాడుతూ ఆమెకు తెలియకుండానే వీడియో రికార్డ్ చేసేసారు. ఆమె ఏం చెప్పిందంటే కొన్ని మాటలు, అవును మోహన్ బాబు గారు వాళ్ళకి మౌనిక మేడంని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. సో ఆ విధంగా మనోజ్ గారితో కొంచెం గొడవలు ఉన్నాయి, అంతే, అంతకు మించి ఏం లేదు అని ఆమె చెప్పింది. ఒక విషయం నాకు డౌట్ వచ్చే విషయం ఏమంటే, మంచు మనోజ్ గారే చెప్తున్నారు, నాకు దెబ్బలు తగిలినప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళడానికి నా పాపని 7 నెలల పాపని మా అమ్మగారికి అప్పచెప్పి నేను మౌనిక వెళ్ళాము, అందుకే పాపని మా అమ్మగారికి అప్పచెప్పామని చెప్తున్నారు. మళ్ళీ పాప నాకు కావాలి అని చెప్పి గేట్లు పగలగొట్టుకుంటా మోహన్ బాబు గారి ఇంటి బయటన ఇతను వీళ్ళ బౌన్సర్ని వీళ్ళ మనుషుల్ని అందరినీ తీసుకొని వెళ్ళి అక్కడ పెద్ద గొడవ సృష్టించడం జరుగుతుంది.
అసలు మోహన్ బాబు గారి ఇంట్లో ఈ మౌనిక పాప, అదే మంచు మనోజ్ గారి పాప, పాపని అక్కడ పెట్టుకొని ఉంచేసుకోవడం ఏంటి? నాకు అసలు దీనికి సంబంధించి ఏ క్లారిటీ కూడా నాకు లేదు. అసలు వీళ్ళకి ఏ రకమైన గొడవలున్నాయి? అసలు ఏ రకంగా అసలు ఏం జరుగుతుంది వాళ్ళ ఫ్యామిలీలో? ఇంకొన్ని డేస్ వెయిట్ చేస్తే మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నిజమైన క్లారిటీ అయితే ఇప్పటిదాకా దొరకలేదు. నెక్స్ట్ అప్కమింగ్ ఒక 2-3 డేస్లో ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అయితే దొరుకుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.